ఇప్పుడే తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో పని గంటలకు సంబంధించి వాణిజ్య కేంద్రాల్లో ఉద్యోగుల పని వేళ పరిమితిని తెలంగాణ ప్రభుత్వం సవరించింది.
కింద వెళ్ళిపోతుంది.
రోజుకు పది గంటల వరకు పని చేసేందుకు అనుమతినిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
ఇప్పుడే వచ్చింది దగ్గరికి.
వారంలో పని వేళలు నలభై ఎనిమిది గంటలు మించరాదని స్పష్టం చేసింది. పరిమితి దాటితే ఓటీ వేతనం చెల్లించాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. రోజులో ఆరు గంటల్లో కనీసం అరగంట విశ్రాంతి ఇవ్వాలని, విశ్రాంతితో కలిపి పన్నెండు గంటలు కంటే ఎక్కువ పని చేయించరాదని ఆదేశించింది. Is of doing బిజినెస్లో భాగంగా పనివేళలు అయితే సవరించినట్లు ప్రభుత్వం అయితే వెల్లడించిందనమాట. సో ఈ నేపథ్యంలో వాణిజ్య కేంద్రాల్లో రోజుకు పది గంటల పనికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. సో చూడాలి మరి దీన్ని ఎంతమంది స్వాగతిస్తారు, ఎంతమంది వ్యతిరేకిస్తారు ఏంటనేది. సో ముఖ్యంగా పనివేళ ఉద్యోగులకు సంబంధించి పనివేళ అయితే మారడం అయితే జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే మన ఛానల్ ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందించడం అయితే జరుగుతూ ఉంటుంది.